ఒక రైతు సూసైడ్ చేసుకుంటుంటే, ఒక రైతు ఈ రోజు తనకు మద్దతు ధర రాలేదు అని ఏడుస్తుంటే, వాడి మద్దతు ధర కోసం
ఎవరా రైతు, ఏ ఊరి రైతు, ఏ పంటలో నాశనం అయిపోయాడు, ఎక్కడ చనిపోయాడు, అతని పేరే అది చెప్పే దమ్ము ధైర్యం నీకుండదు. ఎవడన్నా మైకు పెడితే అన్న స్క్రిప్ట్ పంపించి అంత డబ్బులుగా నా అకౌంట్ లో వేస్తే పరుగెత్తుకుంటూ వస్తా పీటీ ఉషా మాదిరి అనేది కరెక్టా కాదా? ఎవరో ఒకరు మాట్లాడితే మనం దొరికిపోతామని కూడా సెన్స్ లేనటువంటి వ్యక్తివి నువ్వు.
రోజా నోటికి కళ్ళెం వేయాలంటే కిరాక్ ఆర్పీయే సరైన మూడండి. ఎందుకంటే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది రోజా. అసలు ఏమిటి అన్నీ ఏం అవసరం లే, నిజాయితీ ఏంది, నిజమేంది, అబద్ధమైంది, అవన్నీ అవసరం లేదు. ఏదో ఒక విషయాన్ని పట్టుకొని కూటమి ప్రభుత్వాన్ని బదనాం చేయాలి. ఇలా రోజు సోషల్ మీడియాలో రోజా విమర్శిస్తూ ఉంటే దానికి ఖచ్చితంగా సరైన కామెంటు కౌంటర్ ఇవ్వగలిగేవాడు కిరాక్ ఆర్పి ఒక్కడే అని అర్థమైపోతుంది. అందుకే కిరాక్ ఆర్పి ఒక్కడే రోజా విషయంలో తగులుకుంటాడు. చూశారు కదా వీడియో, ఎక్కడో ఎవరో ఏదో చేశారట, ఈ కూటమి ప్రభుత్వం పనికిమాలిపోయి అయిపోయిందట. కానీ దాని గురించి సరైనటువంటి రుజువులు ఆరోపణలు చేయకుండా మాట్లాడినప్పుడు దానికి సరైన కౌంటర్ ఇచ్చింది మన కిరాక్ ఆర్పి అని చెప్పుకోవాలి. ఈ విషయంలో మన కూటమి కార్యకర్తలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.